శ్రీహరి రాఘవులే సీతారాముండా.
రామ
ఇలాగా మరి జిల్లా సిద్దిపేట, మండలం రాయపోలు, గ్రామము చిన్నమాసానపల్లి. మరి ఆ గ్రామం లోపల మరి స్వర్గీయులు శ్రీ కీర్తి శిష్యులైన మరి ఆర్ నారాయణ రెడ్డి గారు మరి చనిపోయి స్వర్గాస్తుడయిండు. మరి ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోయిండు ఆ కన్న తండ్రి. వాళ్ళ తండ్రి యాగంరెడ్డి, తల్లి లక్ష్మవ్వ, వారి భార్య లక్ష్మి నారాయణ రెడ్డి గారు. అదేవిధంగా వారి చెల్లె సరోజదేవి, మరి బావ రామకృష్ణారెడ్డి, మరి కూతుర్లు నలుగురు, మరి బిడ్డ మంజుల, అల్లుడు గోవిందారెడ్డి, బిడ్డ నాగమణి, అల్లుడు రంగారెడ్డి, బిడ్డ విజయలక్ష్మి, అల్లుడు కృష్ణారెడ్డి, మరి బిడ్డ వినోద, అల్లుడు చంద్రారెడ్డి, మరి మనవలు అనగా మనవడు అరవింద్ రెడ్డి, మనవడు అచ్యుత్ రెడ్డి, మనవడు సాయి దీపక్ రెడ్డి, మరి మనవరాళ్ళు అనగా మరి శ్రీమతి నిఖిత, మరి వైపాపు నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మనవరాళ్ళు మరి సాయి దీక్షిత, అమూల్య, అనూహ్య, ముని మనవరాలు వరమ్మ, మరి బంధుమిత్రులు ఏకాస్తులాయి ఎందరో కనబడుతున్నారు. మా కన్న తండ్రి నారాయణ రెడ్డి లేడు, ఈడుగాని ఈడుల ఈడువాసి పోయిండు ఆ కన్న తండ్రి. నానా నానా నారాయణ రెడ్డి గారు, కొడుకులు లేకుండా నాకు నలుగురు బిడ్డలని నాన్న సంబరపడితివే, నువ్వు సంతోషపడుతివి నాన్న. నా బిడ్డలు బతకాల నాని కాయ కష్టం చేసి కళ్ళు పెద్దగా చేసి మమ్మల్ని దాదుకున్నవే నానా. మరి రేకుల వారి బలగము ఆ కన్న తండ్రి నారాయణ రెడ్డి గారి పేరు మీద 5016 దానం చేసి ఆ కన్న తండ్రి పేరు మీద ఒక పాట పాడవాని 5016 దానం చేసిండ్రు. ఓ రామ రామ.
ఓ నానా నారాయణ రెడ్డి, నువ్వు ఏ లోకంలో ఉన్నవే నానా? బంగారి నీ గుణము నానా, బంతి పూల ఛాయ నీ ముఖమే నానా. నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపము కరువు వేసిపోతివా నానా. నారా నా బిడ్డలాని సంబరపడితివే, నువ్వు సంతోషపడితివే నాన్నా. నీ మనవలు, నీ మనవరాళ్ళు, ముని మనవరాలు, నీ బంధుమిత్రులు, మీ చెల్లె మీ బావా నిన్న ఎత్తన్నవే నాన్న. నువ్వు ఏ లోకాన ఉన్నావు నాన్నా? నానా నారాయణ రెడ్డి, ఓ నాన్న నీకు అన్నమ్ము పెడతారావా? ఓ నాన్న నీకు అన్నమ్ము పెడతారావా? ఏ లోకంలో ఉన్నావు నాయనా? ఏ లోకంలో ఉన్నావు నాయనా? నలుగురు బిడ్డలాని నానా, నానా సమూర పడిదివి ఓ నానా, సంతోషపడిదివి ఓ నానా. ఉండే ఇల్లు నీకు నచ్చలేదా? అడవి నిన్ను కడితివో నానా, కారండా పడివి నుంచి నానా, నానా కాకివాయి నువ్వు వస్తవానే. కమలవన్నము తిని పోదు రావా. ఏ లోకంలో ఉండవు నానా.
నా చెల్లె సరోజదేవి, బాబా రామకృష్ణారెడ్డి నేనెళ్ళిపోతన్నా. నా పెద్ద బిడ్డ మంజుల, నా అల్లుడా గోవిందరెడ్డి, నా బిడ్డ నాగమణి, నా అల్లుడా రంగారెడ్డి, నా మూడవ బిడ్డ విజయలక్ష్మవ్వ, నా అల్లుడా కృష్ణారెడ్డి, నా చిన్న బిడ్డ వినోదవ్వ, నా అల్లుడా చంద్రారెడ్డి నేను వెళ్ళిపోతున్నానయ్యా. అయ్యా నా బిడ్డవు పైలము మల్లుందో,
అయ్యో రామవే రాఘవ రామ,
మా బిడ్డలు పైలమయ్యా అల్లుందో,
అయ్యో రామవే రాఘవ రామ,
పండుగంట నేను రాను బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
నా బిడ్డలాలో ఏడాదికొక్క దినము బిడ్డలాలా, పెద్దల కచ్చేది పెద్దుల అమావాస్య, బాలల కచ్చేది సద్దుల బతుకమ్మ పండుగ వస్తే మా నాన్న నారాయణ రెడ్డి ఉన్నాడని పండుగ వచ్చిన్నాడు, పబ్బ వచ్చిన్నాడు బిడ్డో, మా తండ్రి వస్తాడాని బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
నాతో చూద్దాము బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
నా మనవడా అరవింద్ రెడ్డి, నా మనవడా అచ్యుత్ రెడ్డి, నా మనవడా సాయి దీపక్ రెడ్డి, నా మనవరాల నిఖితవ్వా, నా మనవడా నరేందర్ రెడ్డి, నా మనవరాల సాయి దీక్షిత, నా మనవరాల మూల్య, నా మనవరాల అనూహ్య, నా ముని మనవరాల వరమ్మ, నేనెళ్ళి పోతా ఉన్న బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
తాతయ్య లేడు వారి బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
బిడ్డ నాతో చూద్దామో బిడ్డ.
అయ్యో రామవే రాఘవ రామ,
నా బిడ్డలారా నేను వెళ్ళిపోతాను. నా అల్లుళ్ళు నా మనవలు మనవరాలు తలంత బలగము కొండంత బలగం అనుకున్నా రేకుల వారి వంశంలో నా పేరు మాసిపోతుంది బిడ్డో. బిడ్డలార 11 రోజుల పండుగ అయినాక 12వ రోజు నాడు బిడ్డ ధర్మపురి లోపల బిడ్డో నా అత్తికల గంగ లోపల కలిపి మీ బిడ్డ రేపు తెల్లవారితే మీరు ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతేనే బిడ్డో. మీ అత్తగారింటి కాడ తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో.
ఓ బిడ్డలారా, బిడ్డ మంజులవ్వా, ఓ బిడ్డ నాగమణి, ఓ బిడ్డ విజయలక్ష్మవ్వా, చిన్న బిడ్డ వినోదవ్వా, బిడ్డ ఈడికి 11 రోజుల బట్టి మన ఊళ్ళో కనబడలేదు. ఏడుకి మీరు పోయేస్తారా ఎదురుగా కలిసిన వాళ్ళు మిమ్మల్ని అడుగుతేనే బిడ్డో ఓ అవ్వలారా, మా తండ్రి నారాయణ రెడ్డి చచ్చిపోయిండు, 11 రోజుల పండుగ చేసుకోని వత్తన్నవాని మోతా నాకు
కొంగు పెట్టి బిడ్డ. అయ్యో రామవే రాఘవ రామ.
ఏడిసీనా నేను కానరాను.
అయ్యో రామవే రాఘవ రామ.
చనిపోయి స్వర్గాస్తుడైన నా కన్న తండ్రి నారాయణ రెడ్డి లేడా నీ ఆత్మగల్ల వాళ్ళ చుట్టాలు బంధువులు బలగాస్తులు అందరూ ఏకాస్తులాయి ఆత్మగల్ల ఆ బిడ్డలు అల్లుండు మనవలు మనవరాళ్ళు ముని మనవరాలు వరమ్మ బంధుమిత్రులు ఏకాస్తులాయి
హా
మనకిచ్చిన 5000 పదార్థ కనంత కోటి భాగ్యం కలిగి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారం తోవల శ్రీరామచంద్రుడు తోడు నీడై ఉండి శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహాదీవెన కలిగి మల్ల దీవెన కలిగి ఆడబిడ్డ దీవెన కలిగి అత్తివార దీవెన కలిగి చనిపోయిన కన్న తండ్రి ఆత్మగల్ల కన్న తండ్రి నారాయణ రెడ్డి పార్వతి పరమేశ్వరుని పాదాల కాడ గండ జ్యోతే వెలగాలే.
హా హా హా.
ఓ రామ రామ.
ఓ రామ రామ. రామ.